హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. నేను మీ జర్నలిస్ట్ మధుఖాని రాణి. మూసీ నిర్వాసితుల జీవనోపాధి REVANTH సర్కార్ కీలక నిర్ణయం. మూసీ నిర్వాసితుల జీవనోపాధి కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారికి ఉపాధి అందించే విషయం పైన ప్రత్యేకంగా ఓ కమిటీని ఏర్పాటు చేసింది. సెర్ఫ్ సిఇఓ చైర్మన్ గా 14 మంది సభ్యులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు తాజాగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మూసీ పరివాహిక ప్రాంతం నిరుపేదలెవరో ఆశ్రయులు నిరాశ్రయులు కాబోరని, వారందరికీ ప్రత్యామ్నాయం కలిగించే బాధ్యత ప్రజా ప్రభుత్వం తీసుకుంటుందని ముఖ్యమంత్రి REVANTH REDDY స్పష్టం చేశారు. రివర్ బెడ్ బఫర్ జోన్ లో ఉన్న వారందరికీ మంచి ప్రణాళికలు అమలు చేస్తామని అన్నారు. ఈ విషయంలో కొందరు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని, వారి మాటలు నమ్మొద్దని సూచించారు. మూసీ పక్కన మగ్గుతున్న నిరుపేదల కోసం ఈ ప్రభుత్వం బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొస్తుందని అన్నారు. ఎవరు ఆందోళనలు చెందాల్సిన అవసరం లేదని వారికి హామీనిచ్చారు. హైదరాబాద్ నగరాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పారు. నగరంలో 12 నుంచి 1400 ఫీట్ల లోతుల్లోకి బోరు వేస్తే తప్ప నీళ్లు పడే పరిస్థితి లేదని అన్నారు. మూసీ కాలుష్యం కారణంగా నల్గొండ ప్రజలు విషాన్ని దిగమింగుకొని బ్రతుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుపేదలను ఆదుకోవడానికి ప్రతిపక్ష నేతల సూచనలు కూడా తీసుకోవడానికి ఒక సమావేశం ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ కు CM REVANTH సూచించారు. వారికి ఏం చేస్తే బాగుంటుందో అందరితో సమాలోచనలు చేయాల్సిందని అన్నారు. అటు మూసీ నిర్వాసితులకు ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తక్షణ పరిహారం కింద 25,000 ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా వారికి జీవనోపాధి కల్పించే అంశం పైన సెర్ఫ్ CEO chairman committee ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా మూసీ అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతికి తెరతీసిందని ప్రతిపక్ష బీఆర్ఎస్ లో ఆరోపిస్తున్నారు. 1.5 లక్షల కోట్ల స్కామ్ స్కెచ్ వేసినట్లు విమర్శించారు. అభివృద్ధి పేరుతో పేదల నోట్లో మట్టి కొడితే ఊరుకునేదే లేదని హెచ్చరిస్తున్నారు. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి మాకు పంపించండి. అలాగే s star media channel ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.